Welcome back to Colours of Rainbow. ఈరోజు మనం ఎంతో ఫాస్ట్గా అలానే చాలా రుచికరంగా ఉండే బచ్చల కూర పప్పు ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ బచ్చలు మనకి సిలోన్ బచ్చలని, పాదు బచ్చలని అంటారు. క్రీపర్ లాగా ఉండే ఈ బచ్చలని తీసుకుని బాగా 2-3 సార్లు వాష్ చేసుకుని సన్నగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక వెడల్పాటి గిన్నె తీసుకుని ఒక కప్పు వరకు కందిపప్పును తీసుకోండి. వీటిని బాగా 2-3 సార్లు వాష్ చేసుకుని ఒక అరగంట సేపు నానబెట్టుకున్న తర్వాత ఆ నీటిని కూడా వంపేసి 1కి 3 కప్పుల వరకు వాటర్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న బచ్చలాకుని 4 కప్పుల వరకు వేసుకుని తర్వాత మనం సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి అలానే ఉల్లిపాయలు కలిపి కట్ చేసుకున్నవి ఒక కప్పు వరకు వేసుకోండి. 1 స్పూన్ వరకు పసుపుని యాడ్ చేసుకోండి. నిమ్మకాయ సైజంతా చింతపండుని నానబెట్టుకున్నది వేసుకున్నాక ఒక 2 పెద్ద టమాటోస్ని కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ వరకు కారాన్ని కూడా యాడ్ చేసుకుని వీటన్నిటినీ కలిపి ఒక పెద్ద కుక్కర్లో వేసుకుని మొత్తం అంతా కలిదిప్పుకున్నాక బాగా అంతా కలిసే విధంగా తిప్పుకోవాలి. ఇప్పుడు పైన మూత పెట్టి 1 నుంచి 4 వరకు విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకున్నాక స్టీమ్ అంతా పోయిన తర్వాత రుచికి సరిపడినంత సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక 2 నిమిషాలు కాసేపు ఉడికిన తర్వాత స్టవ్ పై నుంచి దింపి వేరొక బౌల్లోకి తీసుకుని ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ఒక స్పూన్ వరకు నెయ్యి అలాగే నూనె వేసుకుని క్రష్ చేసుకున్న వెల్లుల్లిపాయల్ని వేసుకుని ఎండుమిర్చి, కరివేపాకు, జీలకర్ర అలానే ఆవాలు వేసుకుని బాగా ఫ్రై అయిన తర్వాత కాస్త ఇంగువను కూడా యాడ్ చేసుకోవాలి. ఈ ఇంగువ ఈ పప్పుకి మనకి మరింత టేస్ట్ని ఇస్తుంది. ఇప్పుడు అంతా ఫ్రై అయిన తర్వాత మనం పక్క పెట్టుకుని ఉంచుకున్న పప్పులోకి ఈ తాలింపుని వేసుకుని కాసేపు మూత పెట్టుకుని ఉంచుకోవాలి. ఇప్పుడు ఒకసారి మూత తీసి మొత్తం అంతా కలిసే విధంగా తిప్పుకోవాలి. ఈ బచ్చల కూర మనం పప్పులో వేసినప్పుడు స్పెషల్ టేస్ట్ అనేది వస్తుంది. మరి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.